ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రారంభించిన వైద్య కళాశాలలను ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్మాణం చాలా వరకు పూర్తి చేసిన వైద్య కళాశాలలను చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం పీపీపీ నమూనా పేరుతో ప్రైవేటు పరం చేయటానికి చేస్తున్న ప్రయత్నాలకు ప్రజల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. ప్రైవేటు పరం చేయటానికి నిరసిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం, ప్రజల ధర్నా, ఊరేగింపు కార్యక్రమాలు ఎవరూ ఊహించని స్థాయిలో విజయవంతమయ్యాయి. అధికార పక్షం, ప్రతిపక్షం విమర్శలు, ప్రతి విమర్శలు తారాస్థాయిలో జరుగుతున్నాయి. ఆయా పార్టీలు అనుకూల, ప్రతికూల మీడియా, సోషల్ మీడియా రెండుగా చీలిపోయి ఎవరకు తోచింది వారు తమ తమ కోణంలో సమాచారాన్ని ప్రజల ముందు పంచుతున్నారు. ఈ వాద ప్రతివాదాల్లో సత్యం సమాధి అయిపోతున్నది. ఈ నేపథ్యంలో హిందూ దినపత్రికలో కేంద్ర ఆరోగ్య శాఖ మాజీ కార్యదర్శి కన్నూరు సుజాతారావు గారు ఒక వ్యాసం రాశారు. ఆమె నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణ కాలంలో చురుగ్గా వ్యవహరించిన కేంద్ర మంత్రి జల నిపుణుడు కేఎల్ రావు గారి కుమార్తె. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆమె పనిచేస్తున్నప్పుడు సచివాలయంలో నేను ఒకసారి ఆమెను కలిశాను. చాలా ఆహ్లాదకరంగానూ మాట్లాడటం, ప్రతి అంశాన్ని నిశ్చితంగా పరిశీలించడం ఆమెకు అలవాటు. కరోనా సమయంలో కూడా ఆమె తన అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెబుతూ ప్రజలకు, పాలకులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నారు. ఆమె రాసిన వ్యాసంలో వైద్య రంగానికి పీపీపీ నమూనా సరికాదని సోదాహరణంగా వివరించారు. ఆమె వ్యక్తం చేసిన అభిప్రాయాలు అధికారంలో ఉన్నవారికి, ప్రతిపక్షంలో ఉన్నవారికి, బుద్ధిజీవులైన ప్రజలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయని భావించి ఈ వీడియో చేస్తున్నాను. నా అభిప్రాయం ప్రకారం పీపీపీ అంటే ప్రైవేట్ పబ్లిక్ ప్రాపర్టీ ప్రైవేట్ ప్రాఫిట్కి మార్చటానికి చేస్తే కుట్రపూరితమైన ప్రయత్నం అని వేరుగా చెప్పనవసరం లేదు. లాభాలు వస్తే ప్రైవేటు వారివి, నష్టాలు వస్తే ప్రభుత్వానివి, ప్రజలవి. ఇది పీపీపీ విధానం. గతంలో అనేక మార్లు ఇదే రుజువైంది. ఒకే లక్ష్యంతో కానీ అనేక లక్ష్యాలు సాధించటానికి కానీ ప్రభుత్వ విధానాలు రూపొందిస్తారు. వైద్య రంగంలో పీపీపీ నమూనాను ప్రవేశపెట్టడం వెనుక ఒకటి కంటే ఎక్కువ లక్ష్యాలు ఉన్నాయి. నాణ్యమైన వైద్య విద్య అందరికీ అందుబాటులోకి తేవటం ఒక ఉదాత్త లక్షణం లక్ష్యం. అలాగే పెట్టుబడి పెట్టేవారికి లాభాలు వచ్చేలా చూడటం అనేది తెర తెర వెనుక లక్ష్యం. అధికారంలో ఉన్నవారు తాము ఏమేమి చేస్తున్న ఏమేమో చేస్తున్నట్టు ప్రజల ముందు ప్రదర్శించటం ఒక ప్రహసనం. వందల కోట్ల ఈ ప్రాజెక్టులో రెంట్ సీకింగ్ లేక లాభ దృష్టి అసలు కోణం. మూడు సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఆరు మెడికల్ వైద్య కళాశాలను ప్రారంభించింది. దీనితో ప్రభుత్వ రంగంలో వైద్య కళాశాల సంఖ్య పదిహేడుకు పెరిగింది. రాష్ట్రంలో మరో పంతొమ్మిది వైద్య కళాశాలలు ప్రైవేటు రంగంలోనే ఉన్నాయి. జగన్ ప్రభుత్వం నిర్మాణం ప్రారంభించి వివిధ దశల్లో ఉన్న పది వైద్య కళాశాలను పీపీపీ నమూనాకు మార్చాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. పీపీపీ అంటే ప్రైవేటు పరం చేయటమేనని వైఎస్ జగన్ ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు ఎంతగా మొత్తుకున్నా ప్రజలు మా ప్రజలు మాత్రం వైఎస్ జగన్ వాదనతో చాలా వరకు ఏకీభవిస్తున్నారు. పీపీపీ నమూనాలో ఈ వైద్య కళాశాలలు జోలికి వస్తే తాము తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ప్రభుత్వం పరం చేస్తామని జగన్ హెచ్చరించారు. అదే విషయాన్ని కూడా మాజీ మంత్రులు కూడా చెప్తున్నారు. తాము తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రాగానే మొదట విచారించేది ఈ వైద్య కళాశాల ప్రైవేటు పరం అంశాన్ని అని కూడా చెప్తున్నారు. అంతేకాకుండా వైద్య కళాశాలను దక్కించుకున్న వారిని అవసరమైతే జైల్లో పెడతామని కూడా జగన్మోహన్ రెడ్డి స్వయంగా హెచ్చరించారు. దీనితో కూటమి ప్రభుత్వానికి ఈ వైద్య కళాశాలలు పెద్ద సమస్యగా మారాయి. ఐదు వేల కోట్లతో ఈ పది కళాశాలను పూర్తి చేయవచ్చు. వేలాది కోట్లు అప్పులు తెస్తున్న ప్రభుత్వానికి రుణసేకరణ పెద్ద సమస్య కానే కాదు. వివిధ రంగాలను ప్రైవేటు పరం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం వైద్య విద్యను కూడా ప్రైవేటు పరం చేయటాన్ని ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రోత్సహిస్తున్నది. చంద్రబాబు మరింత ముందుకు వెళ్ళి పాఠశాల విద్యను కూడా ప్రైవేటు పరం చేస్తారని అనుమానాలు కూడా ప్రజల్లో కలుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పది వైద్య కళాశాలల కోసం ఎనిమిది వందల ముప్పై ఐదు ఎకరాల భూమిని సేకరించింది. భవనాలు వివిధ నిర్మాణ దశల్లో ఉన్నాయి. ఒక్కో కళాశాల నిర్మాణానికి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. అంటే పది కళాశాలల నిర్మాణానికి మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇందుకోసం నాబార్డు నిధులను, కేంద్ర నిధులను సమీకరించుకోవాల్సి ఉంటుంది. ఆ వైద్య కళాశాలకు అనుబంధంగా ఆరు వందల యాభై పడకల జిల్లా ఆసుపత్రులు ఉంటాయి. వాటిని కూడా కొంతమేర ఆధునీకరించాల్సి ఉంటుంది. ప్రతి కళాశాలలోనూ కనీసం నూట యాభై ఎంబీబీఎస్ సీట్లు ఉంటాయి. సాధారణ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ వైద్య కళాశాలలో చాలా తక్కువ ఫీజులతో వైద్య విద్య అందిస్తారు. అయితే నిర్వహణ వ్యయం పెరిగినందున ఈ వైద్య కళాశాలలో మూడు రకాల ఫీజులు వసూలు చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో నిర్ణయించింది. యాభై శాతం విద్యార్థుల నుంచి వార్షిక ఫీజు పదిహేను వేలు వసూలు చేస్తారు.
వసూలు చేశారు కూడా. ముప్పై ఐదు శాతం సీట్లకు ఏటా పన్నెండు లక్షలు వసూలు చేస్తారు. పదిహేను శాతం సీట్లకు ప్రవాస భారతీయులకు కేటాయిస్తారు. వారి వద్ద నుంచి ఏటా ఇరవై లక్షల రూపాయలు వసూలు చేయాలనేది ప్రభుత్వ ఆలోచన, అప్పటి ప్రభుత్వ ఆలోచన. దీనిపై చంద్రబాబు, లోకేష్, ఇతర కూటమి నాయకులు జగన్ ప్రభుత్వాన్ని అప్పట్లో ఎన్నికల ముందు తీవ్రంగా దుమ్మెత్తిపోశారు. వైద్య విద్యను ప్రభుత్వం అమ్ముకుంటోందని మీడియాలో విషప్రచారం చేశారు. ఈ రూపంలో వసూలయ్యే పదకొండు కోట్లతో వైద్య కళాశాలలను, ఆసుపత్రులను మెరుగ్గా నిర్వహించవచ్చునని జగన్ ప్రభుత్వం ఆశించింది. ఐదు సంవత్సరాలకు మొత్తం కళాశాలల నుంచి నూట యాభై ఐదు కోట్ల రూపాయలు విస్తరణకు ఖర్చు పెట్టాలని కూడా నిర్ణయించారు. ఈ కళాశాలల్లో విద్యాబోధన ప్రారంభమైన రెండో సంవత్సరంలో ఇరవై ఎనిమిది పీజీ సీట్లకు కూడా అనుమతి లభిస్తుంది. క్రమంగా యాభై సీట్లకు అనుమతి లభిస్తుంది. పీజీ విద్యార్థుల నుంచి దాదాపు ఏటా దాదాపు అరవై లక్షల రూపాయల వరకు వసూలు చేయవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వానికి ఇక్కడ ఏదో ఆదాయ మార్గం కనిపించినట్లుగా కనిపి అనిపిస్తున్నది. కేపీఎంజీ అనే కన్సల్టెన్సీ, జేబు కన్సల్టెన్సీ సంస్థలు ఉంటాయి, వాటిని పిలిచి పదకొండు వైద్య కళాశాలలు పీపీపీ నమూనాలకు మార్చడానికి గల అవకాశాలను అధ్యయనం చేయాలని కోరింది. ఈ కన్సల్టెన్సీలు సాధారణంగా అధికారంలో ఉన్న వారికి, తమ ఫీజు చెల్లించే వారికి అనుకూలంగా నివేదికలు తయారు చేస్తూ ఉంటాయి. మొదట్లో ఈ వైద్య కళాశాలలు ముప్పై మూడు సంవత్సరాలు లీజుకి ఇస్తారు. మరో ముప్పై మూడు సంవత్సరాలకు లీజును విస్తరించడానికి ఒప్పందంలో అవకాశం కల్పిస్తారు. ప్రభుత్వం ఎంతో ప్రజాధనం వెచ్చించి కొనుగోలు చేసిన భూమి ఎకరాకు వంద రూపాయలు చెల్లిస్తే దానిని పీపీపీ నమూనా కింద లీజుకు ఇచ్చేస్తారు. దీనికి తోడు వంద రూపాయలకే లీజుకి ఇస్తారు. అంటే కోట్లాది రూపాయలు పెట్టి సేకరించిన భూమిని ఎకరానికి వంద కో వంద రూపాయలకి లీజుకి ఇచ్చేస్తారు. దీనికి తోడు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి నిర్వహణ కూడా వీరి చేతికి వస్తుంది. ప్రాజెక్టు ఖర్చు అంచనా వేసిన తరువాత అందులో ఇరవై ఐదు శాతం ఖర్చును వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ కింద కే రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుంది. రాష్ట్ర ఆరోగ్య బీమా కింద ఈ జిల్లా ఆసుపత్రిని చేరుస్తారు. నేషనల్ మెడికల్ కమిషన్ నుంచి రావాల్సిన చట్టపరమైన అనుమతులన్నీ రాష్ట్ర ప్రభుత్వమే సాధించి అందజేస్తుంది. ఈ ఆసుపత్రిలో డెబ్బై శాతం రోగులు ఆక్యుపెన్సీ ఉండేలా రాష్ట్ర ప్రభుత్వమే చర్యలు తీసుకుంటుంది. అంటే మౌలిక సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వమే కల్పిస్తుంది, జీతభత్యాలు కూడా బా బాధ్యత వహిస్తుంది, రోగులకు కూడా బాధ్యత వహిస్తుంది. ఇంతమంది రోగులు ఉండేలా చూస్తుంది. అంటే పీపీపీ మోడల్లో తీసుకున్న ఇన్వెస్టర్లకి మంచి అవకాశం.
ఇవన్నీ చూస్తే పీపీపీ నమూనాలో పెట్టుబడి పెట్టే ఇన్వెస్టర్కు ప్రభుత్వం అన్నీ సమకూర్చి పెడుతుందన్న అభిప్రాయం కలుగుతుంది. అయితే అసంపూర్తిగా ఉన్న ఆసుపత్రుల సివిల్ నిర్మాణాలను ఇన్వెస్టరు రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే ఇది రెండు సంవత్సరాల్లో పూర్తి చేయకపోతే పెనాల్టీలు వాటి విషయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించుతుందని మనకు బాగా తెలుసు. ఎందుకంటే తమకు అనుకూల వర్గాలకే ఈ పీపీపీ మోడల్లో మెడికల్ కళాశాల కట్టబెడతారు కాబట్టి వారి మీద ఎటువంటి నియంత్రణ ఉండదు. వారు ఎప్పుడు పూర్తి చేస్తే అప్పుడు అనుమతిస్తారు. దశల వారీగా పేరుతోటి దాన్ని ఎంతకాలమైనా సాగదీస్తారు. ఈ వైద్య కళాశాల సివిల్ నిర్మాణాలు ఇన్వెస్టర్లు రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. అవుట్ పేషెంట్ సేవలను ఉచితంగా అందజేయాలి. డెబ్బై శాతం ఆసుపత్రి పడకలను ప్రభుత్వం సిఫారసుతో చేరే విధంగా చేరే పేషెంట్లకు కేటాయించాలి. అయితే వీరికి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే ఫీజులు ఆయుష్మాన్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద ఇచ్చే ఫీజుల స్థాయిలోనే ఉంటాయి. మిగిలిన ముప్పై శాతం పడకలను ప్రైవేట్ ఆసుపత్రులు వసూలు చేసే వాణిజ్య ఫీజులను కమర్షియల్ రేట్స్ను వసూలు చేసుకోవచ్చు. అలాగే ప్రతి వైద్య కళాశాలలోనూ జన ఔషధి ఫార్మసీ ఏర్పాటుకు మెడికో లీగల్ వర్క్కు ఒక్కోటి ఐదు వందల చదరపడుగుల విస్తీర్ణం ఉండే రెండు గదులను ఉచితంగా అందుబాటులో ఉంచాల్సి ఉంది. ఈ షరతులను పరిశీలిస్తే ఇవన్నీ చక్కగానే ఉన్నట్టు కనిపిస్తాయి. అయితే సామాన్య ప్రజలకు కనిపించని ఎన్నో లొసుగులు ఒప్పందాల్లో ఉంటాయి. ఎన్ఆర్ఐ సీట్ల కేటాయింపులు, వారి నుంచి వసూలు చేసే అధికార అనధికార మొత్తాలలో చాలా తేడాలు ఉంటాయి. అలాగే పీజీ సీట్ల కోసం వసూలు చేసే క్యాపిటేషన్ ఫీజు కోటి దాటినా ఆశ్చర్యపోనవసరం లేదు. పీపీపీ నమూనాలో పెట్టుబడులు పెట్టేవారికి ఈ రెండు ఆదాయ మార్గాలు బాగా ఊరిస్తున్నాయి. అంతేకాకుండా తమ మీద ప్రభుత్వ నియంత్రణ అంతంత మాత్రంగానే ఉంటుందని చంద్రబాబు ప్రభుత్వ విధానాలను ఎప్పుడు పడితే అప్పుడు తాము తమకు అనుకూలంగా మార్చుకోవచ్చని, తాము ప్రభావితం చేయవచ్చునని కూడా ఇన్వెస్టర్లకు తెలుసు. ఇప్పటికే విద్యారంగంలో తిష్టవేసిన సంస్థలలో కొన్ని ప్రైవేటు వైద్య కళాశాలను నిర్వహిస్తున్నాయి. తమ సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలని చాలా కాలంగా ప్రయత్నిస్తున్నాయి. చంద్రబాబు ప్రభుత్వం తయారు చేసిన పీపీపీ నమూనాకు కారక శక్తులు, ప్రేరక శక్తులు వీరేనన్న ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. ఏది ఏమైనా పీపీపీ నమూనాను అమలు చేస్తే పేదలకు, మధ్యతరగతికి ఎదురు దెబ్బ తప్పకుండా తగులుతుంది. నియామకాల్లో రిజర్వేషన్లు అమలు చేయరు. సీట్ల కేటాయింపుపై స్పష్టత లేదు. అలాగే పేదలకు ప్రభుత్వ ఆసుపత్రులు ఉచితంగా లభించే సేవలకు భవిష్యత్తులో ఫీజులు చెల్లించాల్సి రావచ్చు. ఆరోగ్యశ్రీ పథకంలో దొంగలు ప్రవేశించినట్లే ప్రభుత్వ సిఫారసుతో ఆసుపత్రులతో ఆసుపత్రుల్లో చేరిన వారికి పేదలకు ప్రభుత్వం చెల్లించే ఫీజులలో కమిషన్ల దందా ప్రారంభం కావచ్చు.
ప్రైవేటు ఇన్వెస్టర్ ప్రభుత్వంతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని సకాలంలో అమలు చేయలేకపోయినా సరిగా అమలు చేయలేకపోయినా వివాదం కోర్టుకు వెళ్లాల్సిందే. ఆ కేసులు పరిష్కారం అయ్యేసరికి చాలా సమయం పడుతుంది. అరవై ఆరు సంవత్సరాలు జిల్లా స్థాయిలోని ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు పరం చేయటానికి కూడా కొందరు బుద్ధిజీవులు ప్రశ్నిస్తున్నారు. ఇది ఇలా ఉండగా అధిక ఫీజులు చెల్లించి వైద్య విద్య నేర్చుకున్న వారు గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉండటం లేదు. విదేశాల్లో భారతీయ డాక్టర్లకు ఉన్న గిరాకీ ఆధారంగా విదేశాలకు తరలి వెళ్ళి అక్కడే స్థిరపడిపోతున్నారు. ఎన్ఆర్ఐ సీట్లకు అందుకే విపరీతమైన గిరాకీ ఉంది. పీపీపీ నమూనా విజయవంతం కావాలంటే అజమాయిషీ వ్యవస్థలు కఠినంగా పనిచేయాలి. అది ఆంధ్రప్రదేశ్లో అది దాదాపు అసాధ్యం. అలాగే దేశంలో వైద్య విద్య అధ్యాపకులకు, ఆచార్యులకు కొరత ఉన్నట్లే ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. ఈ దశలో వైద్య కళాశాలలను ఒకేసారి పెంచడం వల్ల వైద్య విద్యా ప్రమాణాలకు సైతం ముప్పు ఏర్పడుతుంది. రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్యా ప్రమాణాలు సన్నగిల్లినట్లే వైద్య విద్య ప్రమాణాలు కూడా తగ్గితే పలు ఇంజనీరింగ్ కళాశాలలు మూతపడినట్లే వైద్య కళాశాలలు కూడా మూతపడే ప్రమాదం పొంచి ఉంటుంది. ఈ అంశాలన్నింటినీ జాగ్రత్తగా గమనించి ప్రభుత్వ రంగము, ప్రైవేటు రంగం అనేది ఒక డైమెన్షన్, కానీ ఇతర డైమెన్షన్స్ కూడా ఉన్నాయి. ఈ డైమెన్షన్ అన్ని జాగ్రత్తగా పరిశీలించి ఇన్వెస్టర్లు ముందుకు వస్తారా రారా అన్నది ఇప్పుడు ఇప్పటికి ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. ఇన్వెస్టర్లు సందేహిస్తున్నారు, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే వాటిని మళ్ళీ ప్రభుత్వపరం చేస్తారు అనే అభిప్రాయం కూడా బలంగా ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం.